యువత పోరులో చూశాను, రైతు పోరులో చూశాను, ఏ పోరు మీటింగ్లో చూసినా కూడా చెప్పులు లేకుండా తిరుగుతూ ఉన్నారు. ఎందుకన్నా రీజన్ ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పథకాలతో సంక్షేమ పథకాలు అన్నీ ఇచ్చి ఈవీఎం ప్రభావం వల్ల జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. దానివల్ల నాకు బాధ కలిగింది. దానివల్ల ఈసారి జగనన్న ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే నేను అని జగనన్న సభలో చెప్పిన తర్వాత అన్న సభలో అన్న సాక్షిగా ఒకసారిగా చెప్పులు వేసుకుందామని. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మా నెల్లూరు అర్బన్కి సంబంధించి చంద్రశేఖర్ రెడ్డి సార్కి ఇన్ఛార్జ్ పదవి, ఇన్ఛార్జిగా బాధ్యతలు జగనన్న ఇచ్చాడు. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి కార్యకర్తని, కింది స్థాయి కార్యకర్తను కూడా ఆ సారు దగ్గరికి తీసుకొని సొంత మనుషుల్లాగా ఆప్యాయంగా మాట్లాడి సమస్యలు తెలుసుకుంటున్నాడు. జగనన్న కూడా ఏం చెప్పాడంటే కార్యకర్తలకు అండగా ఉండమని ప్రతి ఇన్ఛార్జికి చెప్పాడు. ప్రతి ఇన్ఛార్జ్ చెప్తే 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ తరఫున ఫస్ట్ ప్లేస్లో చంద్రశేఖర్ రెడ్డి సార్ ఉన్నాడు. ఎందుకంటే కార్యకర్తలు చూసుకునే విధానంలో చంద్రశేఖర్ రెడ్డి సార్ ఉన్నాడు. మీరు ఇంకొక మాట అన్నారు, చెప్పులు ఎందుకు వేసుకోవట్లేదు అని. చెప్పులు ఎందుకు వేసుకోవట్లేదు అంటే ఈ ఈవీఎం ప్రభావం వల్ల ఈ 5 సంవత్సరాలు ఈ గవర్నమెంట్ వల్ల జనాలందరూ చాలా బాధపడిపోతా ఉన్నారు. ఆ బాధతో పోల్చుకుంటే ఇది పెద్ద బాధ కాదు. జగనన్న సీఎం అయిన తర్వాత ప్రతి పేదోడికి మళ్ళీ ప్రతి ఇంటికి వెళ్ళి సంక్షేమ పథకం అందుతుంది. ఆ నమ్మకంతోనే మేము పనిచేస్తాం. ఆ బాధతో పోల్చుకుంటే ఇది పెద్ద బాధ కాదని నా అభిప్రాయం. జగనన్న సీఎం అయిన తర్వాత ఖచ్చితంగా చెప్పులు వేసుకుంటాం.